హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈరోజు ప్రొద్దుటూరు రాజా అక్కదేవతల పూజ ఛానల్ చూస్తున్న వారందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదములు. అదేవిధంగా నేను ఇక్కడ బ్రహ్మంగారి మఠానికి రావడం జరిగింది. ఈరోజు అక్క వచ్చేసి యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసింది. నాకు చాలా సంతోషంగా ఉంది. అక్క కష్టపడడం నేను చూస్తూ ఉన్నాను. నా కష్టం కూడా ప్రజలందరికీ తెలుసు. అదేవిధంగా అక్కకు సపోర్ట్ ఇవ్వాలి. అక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, అక్కను సపోర్ట్ చేయండి. అదేవిధంగా మనం రుచి అనేది గ్యాస్ పొయ్యి కాదు, ఈ విధంగా పుల్లల పొయ్యి మీదనే మనం ఆహారం కడుపులోకి తీసుకుంటే చాలా మంచిది. చూడండి, అక్కకు నా తరఫున ఒక చిన్న గిఫ్ట్, ఒక చిన్న కానుక.
నాకు పుట్టింటి సార్ వచ్చింది ఫ్రెండ్స్. నిజంగా ఫస్ట్ టైం ఇలా నాకు పుట్టింటి సార తెచ్చారు.
మా అక్క అనుకున్నా నేనైతే.
అన్న ఛానల్ కూడా తప్పకుండా చూడండి, మనం అందరం సపోర్ట్ చేద్దాం. ఇన్నాళ్ళ నా కష్టానికి ఇలా రావడం నాకు నిజంగా చాలా హ్యాపీగా ఉంది. నా కష్టం వెనుక మాత్రం పూర్తిగా సుసి అండ్ ప్రసాద్ వాళ్ళేనండి నాకు తొలిమెట్టు. సో చాలా హ్యాపీగా ఉంది. Guruprasad and Susmitha, thank you very much నాన్న. మీ వల్లనే నేను ఈ స్థాయికి ఇప్పుడు ఇలా రావడం చాలా సంతోషం. Thank you very much
Guruprasad, Susmitha వాళ్ళకు కూడా చాలా కృతజ్ఞతలు. అక్క ఛానల్ను చాలా జాగ్రత్తగా కాపాడినారు, ఇంకా ముందు కొనసాగించాలి. మనం అక్క ఛానల్ వచ్చేసి మరో రాత, బ్రహ్మదేవుడు రాత మానవులకు ఏ రకంగా రాస్తాడో ప్రజలు వచ్చేసి రాత మార్చాలి యూట్యూబ్లో మటుకు. అక్కను చాలా సపోర్ట్ చేయండి, చాలా ముందుకు సాగనంపండి. కృతజ్ఞతలు, ధన్యవాదములు.
ఫ్రెండ్స్, అన్న ఛానల్ కూడా తప్పకుండా సపోర్ట్ చేయండి. వాళ్ళింటి ఆడబిడ్డలాగా నన్ను భావించి ఈరోజు నాకు సాంగ్యం తీసుకొచ్చాడు. నేను ప్రతి ప్రతి కంటెంట్లో కూడా ఆడకూతురు కూడా ముందుకు వెళ్ళొచ్చు, తన స్థాయికి తను పని చేసుకొని తన భర్తకి తన కుటుంబానికి మంచి సపోర్టింగ్గా ఉండొచ్చు అని నేను చూపిస్తున్నా. చాలామంది నెగిటివ్గా తీసుకోవటం లేదండి నన్ను. ప్రతి ఒక్కరు కూడా తన పుట్టింటి వాళ్ళు ఆ అక్క చెల్లెమ్మలాగానే నన్ను భావిస్తున్నారు. Thank you very much. అన్న ఛానల్ కూడా తప్పకుండా సపోర్ట్ చేసి అలాగే మనం ఇంత దూరం వచ్చిన అన్న ఛానల్ సపోర్ట్ చేద్దాం, ఓకేనా? ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి నాన్న.